గూగుల్ వైజాగ్లో ఒక మెగా సిటీ కడుతోంది. ఇంతకీ దీనివల్ల ఆ నగరం ఎలా మారబోతోంది? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భవిష్యత్తు కోసం గూగుల్ ఏకంగా పదిహేను బిలియన్ డాలర్లు పెడుతోంది. ఈ భారీ పెట్టుబడి అంతా మన దక్షిణ భారతదేశంలోని ఒకే ఒక్క నగరంలో, అదే విశాఖపట్నం. ఈ విషయాన్ని గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ Dreamforce twenty twenty five కాన్ఫరెన్స్లో అనౌన్స్ చేశారు. అసలు ఈ ప్రాజెక్ట్ స్పెషాలిటీ ఏంటంటే, ఇది అమెరికా బయట అతిపెద్ద ఏఐ పెట్టుబడి. అదీగాక ఎయిటీ పర్సెంట్ క్లీన్ ఎనర్జీ వాడుతుంది. అంటే ఇది కేవలం ఒక డేటా సెంటర్ మాత్రమే కాదు, ఆ ప్రాంత టెక్నాలజీ భవిష్యత్తుకు ఒక బలమైన పునాది లాంటిది. అయితే సీఈఓ సుందర్ పిచాయ్కి ఈ ప్రాజెక్ట్ చాలా ప్రత్యేకం. ఎందుకంటే దీని వెనుక ఆయన కథ కూడా ఉంది. ఒకప్పుడు వాళ్ళింట్లో ఒక రోటరీ ఫోన్ కోసం ఏకంగా ఐదేళ్లు వెయిటింగ్ లిస్ట్లో ఉండాల్సొచ్చిందట. ఆ ఒక్క ఫోనే వాళ్ల ఇంటిని చుట్టుపక్కల వాళ్ళందరికీ ఒక కమ్యూనిటీ హబ్గా మార్చేసింది. చూశారుగా, టెక్నాలజీ కోసం ఎదురుచూసిన స్థాయి నుంచి ప్రపంచం కోసం టెక్నాలజీని నిర్మించే స్థాయికి ఆయన ప్రయాణం సాగింది. ఇసుక నుంచి సెమీకండక్టర్లు, సిలికాన్ వ్యాలీలో టెక్నాలజీని మార్చేయాలనే ఆ కలే ఆయన్ని స్టాన్ఫోర్డ్కు నడిపించింది. గతంలో టెక్నాలజీ కోసం ఎదుర్చూపులు, ఇప్పుడు క్షణాల్లో ప్రపంచంతో కనెక్షన్. ఎంత తేడా కదా! ఈ పెట్టుబడితో వైజాగ్ రూపురేఖలే పూర్తిగా మారిపోతాయని సుందర్ పిచాయ్ చాలా నమ్మకంగా చెప్తున్నారు. ఇది వైజాగ్ను గ్లోబల్ మ్యాప్లో ఒక ముఖ్యమైన డిజిటల్ ఎకనామిక్ హబ్గా నిలబెడుతుంది. ఆలోచించండి, టెక్నాలజీ కోసం ఎన్నో ఏళ్లు ఎదురు చూసిన ఒక వ్యక్తి ఇప్పుడు మన భవిష్యత్తునే నిర్మిస్తుంటే ఎలా ఉంటుంది?